హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కొత్త వెరైటీగా మనము ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం.
రెస్టారెంట్ స్టైల్లో
ముందుగా ఒక బౌల్లో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. అందులో మసాలాలు వేయాలి. అవి బాగా వేగిన తర్వాత 2 కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగుతుండగా 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు టమాటాలు చూడండి, నేను ఎలా తొడుమలై కట్ చేశానో హాఫ్గా కట్ చేసుకుని నేను పెట్టినట్టు ఈ విధంగా వేయించుకోవాలి. ఈ టమాటాలు ఆయిల్లో బాగా వేగితే ఆ ఫ్లేవర్ అంతా దిగి మంచి స్మెల్ వస్తుంది. ఆ ఫ్లేవర్తోనే మనకి కర్రీకి రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్న సైజ్ కొత్తిమీర కట్ట కట్ చేసి వేసుకోవాలి. దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నూనెలో మంచిగా వేగనీయండి. ఎంత మంచిగా వేగితే ఆ టేస్ట్ అంత బాగుంటుంది. టమాటాలు హాఫ్ కుక్ అయ్యాక ఒక 10 నుంచి 15 బాదాము నేను తొక్కలు తీసాను, నానపెట్టుకోవాలి. నానపెట్టి తొక్క తీసేయాలి. ఆ బాదాం వేసుకోవాలి, దీనికి రుచి అదే. 2 to 3 minutes ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. టమాటా తొక్కలు పైనవి తీసేసి క్లీన్ చేసేసుకుని మిక్సీ గిన్నెలోకి అన్నీ తీసుకోవాలి. తీసుకున్నాక అందులో ఒక పెద్ద స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1/4 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్నాక ఇంతకుముందు వాడిన బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. దీనిలో ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిని కోసం ఒక నల్ల ఇలాచి, కొంచెం పువ్వు, ఇంకా సాజీరా వేసుకుని సాజీరా చిట్పట్లాడిన తర్వాత ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని నూనెలో బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇంతకుముందు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకుని కొంచెంసేపు ఆయిల్లో వేగనివ్వాలి. 2-3 నిమిషాలు వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెంసేపు కలుపుకొని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు గుడ్లు బ్రేక్ చేసుకుని అందులో వేయాలి. వేసిన తర్వాత టచ్ చేయకూడదు, ఈ గుడ్డు ఎలా వేసామో అలాగే ఉండాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా వేయండి. వేసిన తర్వాత స్పూన్ పెట్టద్దు. ఇప్పుడు ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో, ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి స్లోగా స్పూన్ సహాయంతో. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇంకో సైడ్కి తిప్పుకోండి. ఇంకో 3 to 4 minutes ఉడకనివ్వండి, అంతే. ఫ్లేవర్ కోసము ఒక చిటికేడు గరం మసాలా వేసి కొంచెం కొత్తిమీర గార్నిష్ చేయాలి. అంతే, ఎంతో రుచిగల restaurant style egg masala curry ready. దీన్ని మీరు రైస్లో కూడా తినచ్చు, ఇంకా రోటీలోకి కూడా చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది.